Hello everyone, welcome to my channel. This is Lakshmi. And ఈరోజు బయటకు వెళ్తున్నాను, మహాలక్ష్మికి వెళ్ళి కొన్ని సామాన్లు తీసుకొద్దామని. రేపు ఈరోజు శనివారం అండ్ రేపు ఆదివారం కాబట్టి విజిటింగ్ ఉంటుంది. సో ప్రీతికి ఏమైనా కావాలితే అవన్నీ తీసుకుని వద్దామని చెప్పేసి అండ్ వెళ్ళాలి. అండ్ దాంతోపాటు ప్రీతమ్మ తన కార్డ్ మిస్ అయిందంట, ఫోన్ చేయడానికి కుదరక నేను ఎప్పుడు వీడియో తీసినా ఎవడొకడు వస్తాడు ఏంటి అంటాడు. సో తన కార్డ్ మిస్ అయింది. సో విజిట్ ఫోన్కి ఇబ్బంది అవుతుంది. సో చూడాలి, రేపు ఏమన్నా ఉంటే ఇప్పించాలన్నమాట, అదొకటి. అండ్ ఏడుస్తుందంట నిన్న పాపం, వాళ్ళ ఫ్రెండ్ ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఫోన్ చేసింది, ఏడుస్తుందంట. సో రేపు కొంచెం జాగ్రత్తలు చెప్పి రావాలి. అండ్ రేపు కొంచెం కుకింగ్ అది చేసి పట్టుకెళ్దాం అనుకుంటున్నాను, చూద్దాం ఏం చేద్దాం ఏంటనేది. అండ్ ఇప్పుడు వచ్చేసి మహాలక్ష్మి వెళ్తున్నా. సో కొన్ని గ్రోసరీస్ ఇవన్నీ కావాలన్నమాట. అండ్ రేపు తనకి పట్టుకెళ్ళడానికి కొన్ని చాక్లెట్స్, బిస్కెట్స్, ఏదో ఒకటి స్నాక్స్ కావాలి కదా, సో అవన్నీ తెస్తాను. అండ్ దాంతోపాటు కొంచెం విమ్ లిక్విడ్ ఇంకా స్టఫ్ అదేది కావాలని చెప్పింది అనమాట. సో అవి అవన్నీ ప్యాక్ చేసుకోవాలన్నమాట. ముందే అవి ప్యాక్ చేసుకుంటే రేపు మార్నింగ్ వండినవన్నీ రేపు మార్నింగ్ ప్యాక్ చేస్తా. నాది ఎలా ఉందంటే ఇప్పుడు టైం అప్రాక్సిమేట్లీ త్రీ ఫిఫ్టీన్ అయింది. నా పని అయింది, అంతా అయిపోయింది. వీడియో మొదలెట్టాను, కరెంట్ పోయింది. లేకపోతే అక్కడ ఎండి అంటే ఎవడొకడు మాట్లాడతాడు. సో అదనమాట బ్యాడ్ లైటింగ్ గైస్. ఇప్పుడైతే ప్రస్తుతానికి మహాలక్ష్మికి వెళ్తాను. అండ్ దాని తర్వాత దానికన్నా ముందు నాకు దగ్గర ఒక టూ డ్రెస్సెస్ తీసుకున్నాను కదా, అవి ఫిట్ అవుతాయా లేదా ఒకసారి ట్రై చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. అది ఎంతవరకు అవుతుందో మరి నాకు తెలియదు. ప్రస్తుతానికి అయితే ఫిట్ అవ్వాలనే కోరుకుంటున్నా. సో ఇది మ్యాక్సిమం ఫిట్ అవ్వచ్చు అనుకుంటా. ఇంకా దీన్ని రివర్స్ చేసింది, మళ్ళీ రివర్స్లో తిప్పలేదు కూడా నేను. ఏంటో మరి ఈసారి ఎందుకు అలా వచ్చిందో. ఎప్పుడు ఏ డ్రెస్ నాది అంత త్వరగా అవ్వదు. ఈసారి ఎక్సెల్ పంపించారు, ఎందుకు ఎక్సెల్ పంపించారు నాకు అర్థం అవ్వలే, వాళ్ళు రెస్పాండ్ అవ్వలే, ఎందుకులే కానీ చెప్పడం. కొంచెం రివ్యూస్ బాగానే ఉన్నాయి కానీ నాకు మాత్రం అలా అనిపిస్తుంది. ఇది మ్యాక్సిమం చాలా మంది తీసుకున్నారు ఇది డ్రెస్. సో ఇది ఒకసారి ఫిట్ అవుతుందో లేదో చూద్దాము. అండ్ దాని తర్వాత ఇది మాత్రం నాకు చాలా చాలా నచ్చింది. ఇది నాకు వేసుకోవాలని ఉంది కానీ ఏమో చెప్పలేము సరిపోతుందా లేదా అనేది. సో బ్యాక్ అయితే ఫుల్ ఓపెన్ అనమాట, చాలా పెద్ద బ్యాక్ వచ్చింది. నాకు ఎలా ఉంటే ఇష్టము, బ్లౌజ్ కూడా ఇలాగే పెట్టించుకుంటాను నేను. సో చూద్దాం ఎంతవరకు ఫిట్ అవుతుంది ఏంటో. ఇవి ట్రై చేయాలి ఇప్పుడు, స్టిచ్చెస్ ఇప్పడం అయినా ఏదన్నా చేసుకోవాలన్నమాట. సో అది ఇప్పుడు plus go and let's go, let's get into the video. Welcome to my channel, this is Lakshmi. మీరు చూస్తున్నారు sweet Bhagi.
కనిపిస్తుంది కదా ఎంత ఖర్చులు ఉన్నాయి. చూద్దాం, ఒకటి నుంచి మిగతావి రెండు ఇప్పేస్తాను, ఎంతవరకు అవుతుందో అప్పుడు చూద్దాము. ప్రస్తుతానికి అయితే లాస్ట్ ఇచ్చింది ఫస్ట్ నెయ్యాలి. వీళ్ళు చూసారు ఎలాగ వేసారో, ఇలాగే ఉంటుంది. ఈ ఫస్ట్ ఇక్కడ ఏదైతే ఉందో అది చివరి వరకు తీసుకొచ్చారు. అంటే చివరి ఇప్పింది తీస్తే ఇది పోతుంది కదా, ఆ మాత్రం తెలియకుండా ఎలా వేసారో నాకు అర్థం అవ్వదు. సో మిషన్ పెద్దగా రాందని నాకే తెలుసు, వీళ్ళు బుర్ర ఎక్కడ పెడతారో తెలియదు. సో ఇప్పుడైతే ఇవి స్టిచ్ చేసి కొద్దిగా ఇప్పి ట్రై చేద్దాము, అసలు ఫిట్ అవుతుందో లేదో అని. నా బాడీకి అయితే నేను స్ట్రైట్ కట్ అయితే త్రీ ఎక్స్ఎల్ తీసుకుంటాను మీషోలో, అండ్ మామూలు అంబ్రిల్లా కట్ అవన్నీ అయితే టూ ఎక్స్ఎల్ సరిపోతుంది నాకు. సో దాన్ని బేస్ చేసుకుని నేను టూ ఎక్స్ఎల్ చెప్తే వీళ్ళ మొత్తానికి ఎక్స్ఎల్ది పంపించారనమాట. కరెక్ట్ సైజ్ పంపిస్తే సరిపోతుంది కదా, ఏంటో మనం ఏం చేయలేం. ఇది అది ఒకసారి ట్రై చేయాలి, అది చెప్పలేను. ఇది అది మాత్రం బాగా నచ్చింది నాకు, అది చెప్పలేను. ఇది ఒకసారి ట్రై చేద్దాం, అసలు ఎంతవరకు అవుతుందో ఏంటో చూద్దాం.
ఇదైతే నాకు ఈ పర్టికులర్ కుర్తీ అయితే సరిపోయింది, బాగుంది వేసుకుంటే. నేను లాస్ట్లో మీకు చూపిస్తాను. అండ్ ఇంకొకటి వచ్చేసి అది చూడాలి, సెట్ చేయాలి. అంటే సరిపోయింది ప్రస్తుతానికి వేసుకోవడానికి అయితే సరిపోయింది, కానీ ఇంకా సెట్ చేసేది ఉంది కొంచెం. దాంట్లో ఉన్న కప్స్ అవి తీసేయడం అని అలా చేసాను అనమాట. సో అందుకని కొద్దిగా సెట్ అయింది. అండ్ మీకు ఒక షార్ట్ వీడియోలో చూపిస్తాను అసలు ఎలా ఉందని చెప్పేసి, ఇక్కడైతే చూపించలేదు. సో కొంచెం క్లాత్ వేరేగా అనిపిస్తుంది ఖర్చులు ఇప్పిన తర్వాత. సో అది ఒక మైనస్ పాయింట్ అనమాట. మొత్తం క్లాత్ ఉంటే సరిపోను, చివర ఒక స్టిచ్ చేయించేసుకుందును. కానీ ఇది కొంచెం క్లాత్ అనేది తక్కువ ఉంది, లైనింగ్ క్లాత్ ఎక్కువ ఉంది. మీరు పెద్దది రెడ్ కలర్ చూసారు కదా, సో ఆ కుర్తీ చెప్తున్నాను నేను. ఇదైతే మ్యాక్సిమం సరిపోయింది. మళ్ళీ ఇంకొకసారి దానిపైన ఒక కుట్టు వేసుకున్నాం అనుకోండి, it's enough. చాలా చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చాయి రెండు కుర్తీలు. కానీ అది కూడా నాకు సరిపోతే చాలా బాగుంది అనిపిస్తుంది. ప్రీతిగా అయితే డెఫినెట్లీ సరిపోతుంది, నాకు కొద్దిగా బిగువ అవుతుంది అనుకుంటున్నాను. చూద్దాం ఏం జరుగుతుంది అనేది. నాకు ఇది ఇప్పుడు నా చేతిలో ఉన్నదైతే చాలా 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 బాగా నచ్చింది. అండ్ కొంచెం కంఫర్ట్గా ఉంది, పట్టు ఉంటుంది కదా నాకు, అందుకని పొట్ట కూడా కనిపించట్లేదు అనమాట. సో కుర్తీ అయితే చాలా బాగుంది. అండ్ రెడ్ కలర్ కుర్తీకి వచ్చేటప్పటికి కొంచెం మైనస్ పాయింట్లు ఉన్నాయి, మీకు ఆల్రెడీ నేను చెప్పాను. సో ఇదనమాట నెక్ అది డీటెయిలింగ్ చాలా చాలా బాగుంది.
My heart rages around like an ocean in my head, because there are so Many things that I left unsaid. I can almost feel you walking in the distance, but I know that it's not reality. If you are echoing around inside these parallel dimensions all alone, now I'll find you in my dreams.
ప్లాంట్స్కి బాగా చీడ ఎక్కువ పట్టేసింది అనమాట. వర్షాకాలం కదా, ఇప్పుడు కొంచెం చీడ మ్యాక్సిమం అన్ని మొక్కలకే ఉంటుందిలేండి. నా మొక్కలు కూడా అలాగే పట్టింది. సో కొంచెం మందు తీసుకురమ్మంటే ఈ స్ప్రే ఉంటుంది కదా, అది కూడా తీసుకొచ్చారనమాట. ఇంకా బాటిల్ తోటి గ్లాస్తో ఏం పోస్తాంలే అని చెప్పేసి స్ప్రే కూడా తీసుకొచ్చారు. అది లేకపోతే నేను బాటిల్కి చిన్న చిన్న కన్నాలు పెట్టేసి వేసేద్దాం అనుకున్నాను, కానీ ఇలాగ ఫోన్ చేసి తీసుకురానా అని అడిగితే ఫోన్లే తీసుకొస్తానన్నారు కదా అని తీసుకొచ్చేయమన్నా. కొద్దిగా మొత్తం అన్ని మొక్కలకి టూ టైమ్స్ కొట్టాను. వన్ టైం కొట్టేసి ఒక టూ అవర్స్ ఆరనిచ్చిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి కొట్టాను. చూపిస్తున్నాను కదా, మిల్లీ బగ్స్ ఏదో అంటారు వాటిని, వైట్ కలర్లో ఉంటాయి, అదొక పౌడర్లా ఉంటుంది అనమాట, కిందకి రాలుతుంది. సో అటువంటివి పట్టాయి. మ్యాక్సిమం నేను ఎక్కువ కేర్ చేయడానికే చూస్తాను ప్లాంట్స్ని. నేను లేనప్పుడు మాత్రం మొక్కలకి నీళ్ళు వేయడం చాలా చాలా ఇబ్బంది. నేనుంటే మాత్రం పోస్తా, అండ్ మను చేస్తాడు, వాటరింగ్ చేస్తాడనమాట మొక్కలకి. నేను అంతే, మా ఇద్దరమే. ఇప్పుడు ప్రీతమ్మ ఎలాగా లేదు కాబట్టి మ్యాక్సిమం ప్రీతి ఎక్కువ పోయేది, నేను అండ్ మను ఇద్దరమే ఎక్కువ ప్లాంట్స్కి కేరింగ్ ఎక్కువ అనమాట. కేరింగ్ ఏం లేదు, నీళ్ళు ఎక్కువ ఆడిచారు పోయిస్తాను. నేను వచ్చేసి ఏదైనా ఇలా చీరలు ఏమన్నా ఉంటే నేను చూసుకుంటూ ఉంటాను అనమాట. సో అదనమాట. ఉన్నాయి నాలుగు మొక్కలు, దానికే పురుగు పట్టేస్తే ఎలా చెప్పండి. సో ఇక్కడైతే నేను నైట్ ఈవినింగ్ టైము ఒక కాఫీ కలుపుకుంటున్నాను అనమాట. ఇంకా దాంట్లో కలపలే, స్పూన్ పెట్టి కలపాలి ఇప్పుడు నేను. రెమోలా ఉంటాడు ఎప్పుడుని, ఇప్పుడు రామంలా తయారయ్యాడు అనమాట. వన్ మంత్ అయింది కటింగ్ చేయించి, అప్పటి నుంచి వేయించలేదు. సో అందుకని ఇలా ఉన్నాడు రామంలాగా. మాకు ఎలాగో పెరగదు, ఆడికి చక్కగా పెరుగుతుంది. ఆడి అన్నమాట కటింగ్, అదేదో మాకు పెరిగితే బాగుంది అనిపిస్తుంది అనమాట. అంత బాగా పెరుగుతుంది పాపం వాళ్ళిద్దరికి. నాకు ప్రీతంకి అసలు జుట్టు పెరగదు, కటింగ్ చేయించుకుంటే ఇంక మొత్తానికి పెరగదు. సో మా బాధలు మాయి, వాళ్ళ బాధలు వాళ్ళవి. అస్తమాటు కటింగ్ చేయించాలి వాడికి.
చీకట్లో కూర్చుని రాస్తున్నావు ఎట్లా నువ్వు అయినాని?
లైట్ వేస్తావా?
ఇంకెక్కడా స్పేస్ లేదా నీకు? స్పేస్ ఇక్కడ నువ్వు క్రియేట్ చేసుకున్నావా? చేసుకుంటావు.
రోజు ఇక్కడ కూర్చొని రాసుకుంటాను.
రాసుకోగలే.
లైట్ వేస్తావు?
వేస్తా.
కనబడతాను
నీ ముఖారవిందం బాగా కనిపిస్తుంది రా లైట్ వేస్తే.
కనబడతాను కదా, కనబడతాను కదా లైట్ వేస్తావు.
ఇంకా బాగా కనిపిస్తుంది.
మాకు మాకు హిందీ హోంవర్క్ నాలుగు సార్లు రాయించారు.
మంచి పని చేశారు. పడిపోయింది నాది ఫోను.
ప్రశ్న ఎంత పెద్ద క్వశ్చన్ తెలుసా? చూసుకోసారి, చాలా పెద్ద క్వశ్చన్. మూడు సార్లు ఇచ్చారు,
ఏముందా ఎలా?
చాలా పెద్ద క్వశ్చన్.
ఆలు పొటాటో ఇంకా
కచాలు బాయిల్డ్ పొటాటో
కచాలు బేజ్
బేటా బేటా సన్ आलू कचालू बेटा कहाँ गए थे?
బేటా आलू कचालू बेटा कहाँ गए थे?
कहाँ गए थे? बैंगन के टोकरी में सो रहे थे।
सो रहे थे।
मम्मी का प्यार मेरा लाट रहा आ मम्मी का
మర్చిపోయాడు.
తెలీదు.
నేను అంటించుకున్నదే కాకుండా మళ్ళీ మా ఆయనకు కూడా అంటిస్తున్నాను. ఇదిగో అక్కడ స్కిన్ కేర్ అనమాట. సో నేను ఒక టూ ఇయర్స్ నుంచి చేసుకుంటున్నాను కదా, ఇప్పుడు మా ఆయనకు కూడా అంటించాను అనమాట. నైట్ టైము కాస్త మొహం కడుక్కున్నాను పడుకోమంటున్నా, అప్పుడు నేను స్కిన్ కేర్ నాతో పాటు ఆయనకు కూడా చేసేయచ్చు కదా, అదొక పిచ్చి నాకు. సో ఒకదాన్ని చేసుకుంటే మళ్ళీ అదొక రకంగా అనిపిస్తుంది. అందుకే మా ఆయనకు కూడా నేను వాడిన అన్నీ మళ్ళీ ఆయనకు కూడా పోసేస్తున్నాను అనమాట. సో అదనమాట. అండ్ నా వెర్రి ఆయనకు కూడా మొదలు పెడుతున్నాను. తర్వాత తర్వాత ఆయనకు కూడా అలవాటు అయిపోతుంది, రాసుకుని పడుకుంటాడు. ఇప్పుడైతే నేను రాస్తున్నా. సో అది అయిపోయిన తర్వాత మళ్ళీ నేను చేసుకున్నాను అనమాట. నాది ఇంకా ఆయనకి ఎలా ఉంటుందో నాది అంతే. ఒక టోనరు అండ్ ఒక సిరము అండ్ ఒక మాయిశ్చరైజరు, ఒక లిప్ బాము, అంతే. ఇంకంతకు మించి ఏమి ఉండదు. సో అదనమాట. ఈ రోజంతా ఆఫ్టర్నూన్ అంతా ఎలా గడిచింది, మూడు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు ఏం జరిగిందో ఎలా జరిగిందో ఈ వీడియోలో మీరు చూసారనమాట. So that's the vlog guys. So that's at today's video. ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. అండ్ నా ఛానల్ కనుక మొదటిసారి వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్స్ ఆన్ చేసుకోండి. ఇది రూమ్ పరిస్థితి అనమాట. సెకండ్ బెడ్రూము ఇది. రేపు ప్రీతి వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను, ప్రీతి కాల్ స్కూల్కి వెళ్తున్నాను. Very much excited. So అది వచ్చిన తర్వాత, వెళ్ళి వచ్చిన తర్వాత ఇవన్నీ క్లీన్ చేయాలి. సో అది టాస్క్. అండ్ ఇప్పుడు పడుకోవాలి. రేపు పొద్దున్నే లేచి అన్నీ వండుకుని ప్రీతి దగ్గరికి వెళ్ళాలన్నమాట. So that's the vlog. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి అండ్ కింద కామెంట్ చేయడం మర్చిపోకండి. అన్ని కామెంట్స్ చదువుతాను నేను.